గంధం దారాదత్తం గంధంగూడలో 9.3 ఎకరాలకు పట్టా, 200 కోట్ల విలువైన భూమికి రెక్కలు, క్లాసిఫికేషన్ మార్చేసిన కలెక్టర్ అమోయ్ కుమార్. గతంలో ఆఫీసర్లంతా రిజెక్ట్ చేసిన ఫైల్ ల్యాండ్ను కాపాడే బదులుగా క్లియరెన్స్ అంటూ ఒకరిని చూస్తాను. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం గంధంగూడ సర్వే నెంబర్ 51లో 9.3 ఎకరాల ప్రభుత్వ భూమిపై గతేడాది అప్పటి కలెక్టర్ అమోయ్ కుమార్ తీసుకున్న నిర్ణయం వివాదాస్పదంగా మారుతున్నది. గండిపేట తహసీల్దార్ పంపిన రిపోర్ట్ మేరకు ట్రిబ్యునల్ ఆర్డర్ అంటూ జారీ చేసి 200 కోట్ల విలువ చేసే సర్కారు భూమిని ప్రైవేట్ పరం చేయడంపై విమర్శలు వస్తున్నాయి. అంతకుముందు పనిచేసిన సీనియర్ ఐఏఎస్లు ఆ ఫైల్స్ తిరస్కరించారు. వాటిని స్టడీ చేయకుండా అమోయ్ కుమార్ ఉద్దేశపూర్వకంగానే పట్టా జారీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న ఆరోపణలున్నాయి. అప్పట్లో ఏ మంత్రి మౌఖిక ఆదేశాల మేరకు ఈ పని చేసి పెట్టారన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఈ విషయం ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వ పెద్దల దృష్టికి వెళ్ళినట్లు సమాచారం. సారీ, అంటే విషయం ఏంటంటే ఇక్కడ 200 కోట్లు కాదు, దాదాపు 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల రూపాయల భూములు విలువైనటువంటి ప్రభుత్వ భూములను పట్టా చేసి ప్రైవేట్ వ్యక్తులకు ఈరోజు కట్టబెట్టినట్టు మనకు తెలుస్తూ ఉంది. దానికి కారణము ఈ గతంలో కలెక్టర్గా, రంగారెడ్డి కలెక్టర్గా ఉన్నటువంటి అమోయ్ కుమార్. సో అమోయ్ కుమార్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో అమోయ్ కుమార్ లాంటి ఈ కరప్టెడ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. దానికి ఎవరైతే కారణం ఉన్నారో వాళ్ళని కూడా జైలుకు పంపితేనే కాంగ్రెస్ పార్టీ నమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది అనేది స్పష్టంగా మనమైతే అర్థం చేసుకోవాలి మిత్రులారా. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి ఇది క్లియర్గా తెలుస్తుంది. 9.3 ఎకరాల 200 కోట్ల విలువైనటువంటి భూమి ఏదైతే ఉందో ఇది ప్రభుత్వ భూమిని ప్రైవేట్ పట్టా చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు ఉంటాయి? మరి ఆయన కలెక్టర్ కాబట్టి మరి ఆయనపై చర్యలు తీసుకుంటారా లేదా అనేది ప్రభుత్వం స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన మరి సిబిఐ దర్యాప్తు జరగాలి. అదేవిధంగా దర్యాప్తు సంస్థలు ఏవైతున్నాయో వాటిపైన కూడా మొత్తం దర్యాప్తు సంస్థలు ఏవైతున్నాయో అవన్నీ కూడా వీటిపైన దర్యాప్తు చేసి ఈ కరప్టెడ్ ఆఫీసర్ను కూడా జైలుకు పంపితే కొంత ట్రస్ట్ బిల్డ్ అయ్యేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. చూద్దాం ఏమైతుందో.